రుద్రాక్ష పువ్వు మీద తుమ్మెద కూర్చొని గింకారనాదంకు ఓంకారము కలిపి భ్రమరంబు పలుకు నమ్మ స్వాగతం. బంగారు తల్లి నీకు స్వాగతం. జుమ్మనే నాదమియ్యవే గౌరమ్మ, సొమ్ముతో ధర చేరవే గౌరమ్మ, సొమ్ముతో ధర చేరవే గౌరమ్మ, సొమ్ముతో ధర చేరవే గౌరమ్మ. చామంతి పువ్వు మీద తుమ్మెద కూర్చొని గింకారనాదంకు ఓంకారము కలిపి భ్రమరంబు పలుకు నమ్మ స్వాగతం. బంగారు తల్లి నీకు స్వాగతం. జుమ్మనే నాదమియ్యవే గౌరమ్మ, సొమ్ముతో ధర చేరవే గౌరమ్మ, సొమ్ముతో ధర చేరవే గౌరమ్మ. పొగడ పువ్వు మీద తుమ్మెద కూర్చొని గింకారనాదంకు ఓంకారము కలిపి భ్రమరంబు పలుకు నమ్మా స్వాగతం. బంగారు తల్లి నీకు స్వాగతం. జుమ్మన్న నాదమియ్యవే గౌరమ్మ, సొమ్ముతో ధర చేరవే గౌరమ్మ.